Hello guys, welcome back to my channel Afo consultancy. So for the February intake మన సౌత్ స్టేట్ మొత్తానికి, South India మొత్తానికి ఏకైక వీసా వచ్చింది. అది ఓన్లీ మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీకి మాత్రమే. సో ఇప్పుడైతే బోయపాటి రాజశేఖర్ని ఇన్వైట్ చేద్దాం. సో ఎట్లా జరిగింది ప్రాసెస్ ఏందనేది తన మాటల్లో తెలుసుకుందాం. Congratulation bro Rajasekhar.
Thank you thank you bro thank you bro thank you bro.
So final అయితే you got the visa from the Phillips University. So first visa South India మొత్తానికి రావడం ఫిబ్రవరి బ్యాచ్కి మీరే ఫస్ట్ వీసా. ఒకసారి మీ ఇంట్రడక్షన్ చెప్పండి, ఏ విధంగా మన కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యారు, అయినప్పటి నుంచి మీ ప్రాసెస్ ఎలా జరిగింది, అండ్ మీరు టోఫెల్ సార్ ఐఎల్టీఎస్ ఎగ్జామ్ మీరు ఏ విధంగా రాసుకొని సబ్మిట్ చేశారు అనేది ఒకసారి నెక్స్ట్ అప్కమింగ్ ఇండెక్స్ వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఉంటుంది కదా ఈ మ్యాటర్ అనేది చెప్పండి ఒకసారి.
అవును బ్రో. First of first of all నేను నా పేరు వచ్చేసి రాజశేఖర్ బోయపాటి. నేను వచ్చేసరికి ఒంగోలు పక్కన ఉన్న మేదరమిట్ల, ఒంగోలు నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది మేదరమిట్ల, అక్కడి నుంచి వచ్చాను. ఫస్ట్ నేను యూట్యూబ్లో చూసి మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ఎట్లా చేస్తుంది, ప్రాసెస్ ఏంటి, ఆ కింద కామెంట్స్ అది కానీ మొత్తం ఆ ప్రాసెస్ ఎట్లా ఉంది, ఏంది కథ, ఇది మొత్తం తెలుసుకొని నేను మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీతో టైఅప్ అవడం జరిగింది. ఆ టైఅప్ అయిన వెంటనే నేను కాంటాక్ట్ చేసాను, కాల్ చేసి ఇట్లా ఇది పరిస్థితి అని చెప్తే ఓకే చేద్దాం, ప్రాసెస్ చేద్దాం అది ఇది అన్నారు. చేసిన తర్వాత నేను ఫస్ట్ ట్రోఫీలు రాశాను. ట్రోఫీల్లో కొంచెం నేనే ప్రిపేర్ అవ్వక కొంచెం సరిగా అవ్వక కొంచెం టర్మినేట్ అయింది అది. అది టర్మినేట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వెంటనే విత్ ఇన్ టెన్ డేస్లో నేను ఐఎల్స్ కోచింగ్ తీసుకుని ఐఎల్స్ రాశాను. ఐఎల్స్ బ్యాండ్ ఫైవ్ వచ్చినాయి. అయిపోయిన తర్వాత నేను విత్ ఇన్ వన్ మంత్లో ఇంకా మొత్తం నా ప్రో డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని, పీసీ కానీ మన మెడికల్ సర్టిఫికేట్ అన్నీ రెడీ చేసుకొని నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. Fee payment December twenty third నేను ఫీ పేమెంట్ చేశాను. పేమెంట్ నాకు వీసా ఆల్మోస్ట్ ఈ మంత్లో నాకు వీసా వచ్చేసింది. ఆ ప్రాసెస్ అయితే బాగానే ఉంది మొత్తానికి. ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఇంటేక్ ఎవరైనా మన ఏఎఫ్ఓ త్రూ ఎవరైనా ప్రాసెస్ చేసుకోవాలంటే మటుకు బెటర్, ఇది ఈ ఏఎఫ్ఓ అనేది బెటర్ ఆప్షన్ నాకు తెలిసినంత. ఎందుకంటే నా ప్రాసెస్ ఇక్కడ చేసుకున్నా కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు ఇక్కడ ఈ కన్సల్టెన్సీ ఏంటి అది ఇది అని.
సో
ఇంతకుముందు కూడా నా ఫ్రెండ్స్ ఈ కన్సల్టెన్సీ త్రూ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు ఈ కన్సల్టెన్సీ త్రూ. ఇప్పుడు ప్రజెంట్ సైప్రస్లో ఉన్నారు, ఫిలిప్స్ యూనివర్సిటీలో ఉన్నారు. ప్లస్ ఇప్పుడు నా తర్వాత వాళ్ళు కూడా నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఉన్నారు. ప్లస్ నెక్స్ట్ ఇంటేక్ కూడా రెడీగా ఉన్నారు ప్రాసెస్ చేసుకోవడానికి. మొత్తానికైతే మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ప్రాసెస్ అయితే మట్టుకి నీట్గా ఉంది. విత్ నువ్వు ఏ టైంలో ఫోన్ చేసినా కానీ ఫోన్ రెస్పాండ్ అవుతారు. ప్లస్ మనకి ఎట్లా అంటే ఒక బ్రదర్తో ఒక ఫ్రెండ్తో ఎట్లా మాట్లాడతామో, ఏరా మామ అట్లా ఎట్లా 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 మాట్లాడరు అట్లా ఉంటారు, అంత ఫ్రెండ్లీగా ఉంటారు ఇక్కడ స్టాఫ్ కానీ ఎట్లా. మనతో అయితే ఇప్పుడు నేను రాగానే మన ప్రసాద్ బ్రో అయితే మంచిగా పలకరించి మంచిగా.
సో అసలు మీరు ఏ విధంగా ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు మీరు సైప్రస్కి? అంటే ర్యాండమ్లీ మీ ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు కదా, సో వాళ్ళ త్రూ నీకు వచ్చిందా ఇన్ఫర్మేషను, లేకపోతే ఏ విధంగా మీరు ఏమైనా ప్రీవియస్ అంటే వేరే ప్రాసెస్ ఏమైనా స్టా స్టార్ట్ చేసుకుని ఆపేసి మళ్ళీ సైప్రస్ వెళ్దాం అనుకున్నారు?
నేను ప్రీవియస్ ప్రీవియస్ వేరే కంట్రీకి స్టార్ట్ చేశాను. అది ఆ కంట్రీ స్టార్ట్ చేసే విషయం అది దాంట్లో వీసా రిజెక్ట్ అయింది.
ఓకే
తర్వాత నేను సెర్చ్ చేస్తున్న ఏ కంట్రీ అయితే బెటర్, ఏ కంట్రీ అయితే బెటర్ అని సెర్చ్ చేస్తా ఉంటే మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ నుంచి వీడియో వీడియోస్ రిలీజ్ చేస్తుంటే అవి చూస్తూ ఉన్నా. అవి చూస్తూ ఉంటే డైలీ ఇంకా ఫాలో అవుతా చూస్తూ ఉంటే దాంట్లో మనకి ఓకే ఈ సైప్రస్ కంట్రీ అయితే బాగుండిద్ది, ఈ కంట్రీ అయితే బాగుండిద్ది మొత్తం అంటే వీళ్ళు డీటెయిల్గా మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం మన క్లారిటీగా ఉంది. ఒక ఆ యూట్యూబ్ ఛానల్లో మనకి ఒక మొత్తం క్లారిటీగా ఉంది. ఒకసారి చూసేసి నేను ఇంకా తర్వాత ఒక టెన్ డేస్ వన్ మంత్ దాకా చూసాను, ఆ వీడియోస్ చూసాను, ఎట్లా ఏంది, ఎట్లా ఎట్లా ఉండిద్ది, ఎక్కడికి వెళ్తే ఎట్లా ఉండిద్ది, మనం ఎలా సర్వే అవ్వగలం, మనం అసలు ఉండగలమా లేదా అట్లా అట్లా అనుకొని ఇంకా ఈలోపే నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారని చెప్పి తెలిసింది. ఇంకా అట్లా అడిగితే వాళ్ళు కూడా ఏఫో త్రూ వెళ్ళాము అని చెప్పారు. ఇంకా నేను
సో ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా మన ఏఎఫ్ఓ త్రూ వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఏ వి- ఎలా ఉన్నారు, లైక్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
ఇప్పుడైతే పార్ట్ టైమ్స్ అయితే వాళ్ళకి ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది, పార్ట్ టైమ్స్ చేసుకుంటా ఉన్నారు, బాగానే ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. ప్లస్ మనకి ఇక్కడికి వెళ్ళిన దగ్గర కూడా మనకి ఏదైనా ఇష్యూ అయినా సరే ఏఎఫ్ఓ టీం అక్కడ ఒక టీం ఉందంట, మన ఫ్రెండ్స్ చెప్పారు అక్కడ టీం ఉందంట, వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు.
ఓకే.
మనకి ఏదైనా ఇష్యూ అయినా సరే అక్కడ ఏదైనా ఏదైనా పర్సనల్ ఇష్యూ కానీ ఏదైనా ఇంకొక ఇష్యూ ఇంకొక ఇష్యూ కానీ వీళ్ళైతే మన ఏఎఫ్ఓ టీం అయితే మనల్ని ఇమీడియట్గా అప్రోచ్ అయ్యి మనల్ని ఫాస్ట్
ఓకే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా కన్సల్టెన్సీ చేస్తున్నాయి కదా, సో ఏపీ అండ్ తెలంగాణలో more over thousand plus consultancies ఉన్నాయి.
చాలా కన్సల్టెన్సీ
లైక్ వాళ్ళకి మనకున్న డిఫరెన్సెస్ లేమైనా నువ్వేమన్నా యూట్యూబ్స్లో కానీ ఎనీ రీల్స్లో కానీ ఏమన్నా చూసిన వేరియేషన్స్?
అంటే నేను కనుక్కున్నా ఫస్ట్ ఏఎఫ్ఓకి రాకముందు ఒక నాలుగైదు కన్సల్టెన్సీస్ తిరిగాను నేను. తిరిగితే వాళ్ళు వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఎట్లా ఉండేదంటే ఫస్ట్ ఫీ పేమెంట్ గురించి చెప్తున్నారు, ఏదైనా మనీ మైండెడ్గా మాట్లాడి మనీ ఇట్లా చెప్తున్నారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే నాకు ఫస్ట్ ప్రాసెస్ ఇట్లా ఉండిద్ది, స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ దాకా మొత్తం ఇట్లా ఉండిద్ది, ఇట్లా ఉండిద్ది, ఇట్లా ఉండిద్ది అని చెప్పారు నాకు. వేరే కన్సల్టెన్సీ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి అంటే వాళ్ళకి కరెక్ట్ ప్రాసెస్ తెలియదు అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అంటే యూకే యూఎస్ ప్రాసెస్ అంటే అందరూ ఆల్మోస్ట్ అందరూ తెలుసు. ఈ సైప్రస్ ప్రాసెస్ ఏంటంటే వాళ్ళంటే వాళ్ళు మా క్లయింట్ వస్తారు, మా మా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడండి, ఏం డౌట్స్ ఉంటే వాళ్ళతో కాల్ చేసి మాట్లాడండి, మా స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి ఉన్నారు అట్లా మాట్లాడండి అంటే వేరే వాళ్ళ నెంబర్లు ఇచ్చి వేరే వాళ్ళ త్రూ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే మనకి అసలు ఏ క్వశ్చన్ ఏ డౌట్ వచ్చినా సరే వీళ్ళని మొత్తం అడిగితే మొత్తం మనం చెప్పేస్తున్నారు, ఇక్కడే చెప్పేస్తున్నారు, వాళ్ళని అడగండి వీళ్ళని అడగండి అట్లా ఏం లేకుండా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. యాక్చువల్ నా వీసా వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ ఇట్లా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా అయింది మొత్తం, ఎట్లా ఎక్కడ ఏంది కథ, ఎట్లా ఉండాలి ఏంటి అది మొత్తం అడిగితే ఇప్పుడు కూడా నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ నాకైతే ఈ ప్రాసెస్ అయితే మంచిగా
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి అప్ టు నువ్వు జాబ్ ఎక్కేంత వరకు సో ప్రతి మన స్టూడెంట్స్కి ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ఒక డ్యాన్సర్ మాట అయితే ఇస్తుందన్నమాట. ఫ్రమ్ the airport నుంచి అప్ టు నువ్వు జాబ్ ఎక్కేంత వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అంతా మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ తీసుకుంటుంది.
అవునవును అవునవును నాకు ఈ మెయిన్ పాయింట్ ఇది కూడా చెప్పారు. నాకు ఏంటంటే ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ఏంటంటే ఇప్పుడు మన వీసా వచ్చిన దగ్గర నుంచి మన వీసా ప్రాసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అక్కడ మనకి ఇమిగ్రేషన్ అయిపోయి జాబ్ వచ్చిన దాకా మొత్తం ఏఎఫ్ఓదే బాధ్యత ముందు.
అది. So
ఏదైనా సరే ఈ లోపు మొత్తం ఇంకక్కడ అక్కడికి వెళ్ళిన కాలేజ్ రిజిస్ట్రేషన్ కానీ మెడికల్ కానీ Airport pickup కానీ మొత్తం ఇంకా మన ఏఎఫ్ఓ వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళే చూసుకుంటారు. వీళ్ళే మన మొత్తం ప్రాసెస్ మొత్తం చేసేటట్టు మొత్తం అట్లా భరోసా ఇచ్చారు మనకైతే.
okay okay thank you thank you అండి.
ఇప్పుడు Thank you thank you.
so one Second, me visa వచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లైక్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మా మదర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఏంటంటే మా మదర్ చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ వీసా కోసం.
ఓకే.
మెయిన్ అసలు మా మదర్కు ఈ వెళ్ళటం వెళ్ళటం చాలా ఇష్టం. మా మదర్కి ఇట్లా ఫారిన్ వెళ్ళటం చాలా ఇష్టం.
ఓకే, thank you అండి. సో అప్కమింగ్ వెళ్ళే ఇంటేక్స్ ఎవరైతే ఉన్నారో మన స్టూడెంట్స్, లైక్ ఇప్పటికే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. జూన్ అండ్ సెప్టెంబర్ ఇంటేక్ అవైలబుల్లో ఉన్నాయి. సో యూట్యూబ్లలో అండ్ నెక్స్ట్ రీల్స్లలో so thousand of consultancies promotion చేస్తూ ఉన్నాయి. బట్ వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ ఏంటంటే, ఈరోజు మన వీడియో స్టార్ట్ చేసాము అంటే because of the reason up to two thousand నైన్టీన్లో నుంచి మన ఏఫ్ఓ కన్సల్టెన్సీ వీడియోస్ ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్గా మనం చేస్తూనే ఉన్నాం.
ఉమ్.
ఆల్మోస్ట్ ఈ ఇన్స్టాగ్రామ్స్లో కానీ యూట్యూబ్లో కానీ వైరల్ అవుతున్న వీడియోస్ అన్ని మనం పంపించిన స్టూడెంట్స్వే. So we are very happy.
ఆ, అవును.
So మన మన మా స్టూడెంట్ కూడా ఇలా ప్రాసెస్ చేయడం, ఇలా వాళ్ళు వెల్ సెటిల్ అయ్యి యూట్యూబ్స్లో రావడం అది చాలా మంచి విషయం మన ఏఎఫ్ఓకి. ఎందుకంటే ఇలా మన త్రూ ఇంకా చాలామంది వెళ్ళాలి, వాళ్ళు కూడా ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనేది మా ఆలోచన. ఇక్కడ చెప్పినట్టు సో బ్రదర్ చెప్పారు కదా, ఏ చిన్న పిన్ డ్రాప్స్ ఉన్నా ఎనీ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా సైప్రస్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో ఎస్పెషల్లీ మన కంప్లీట్ ఆపరేషన్ అంతా సైప్రస్కే ఉంది. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెంటనే మన నియరెస్ట్ బ్రాంచెస్ని కాంటాక్ట్ అవ్వండి. సో చాలా ఈజీగా ప్రాసెస్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు వీసాస్ అయితే డిలేస్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల నో వరీస్. సో ఫస్ట్ మన ఫిబ్రవరి ఇంటేక్ అయితే ఫస్ట్ టైం ఇప్పటి నుంచే స్టార్ట్ అయిన వీసాలు. సో అప్కమింగ్స్ ఇంకా more than forty to fifty videos వరకు వస్తాయి. ఇక నుంచి మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ ప్రతి వీడియో సక్సెస్ రేషియో అంతా మన మెయిన్ యూట్యూబ్ ఛానల్లోనే వస్తాయి. సో ప్రజెంట్ అయితే మనం గుంటూరు బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఎండ్ ఆఫ్ the మంత్లో. సో మన అన్ని బ్రాంచెస్కి ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో, మనల్ని ఎలా అయితే సపోర్ట్ చేశారో, సో మన గుంటూరు బ్రాంచ్ని కూడా సపోర్ట్ చేయాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకో కోరుకుంటున్నాను. సో కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much.